టీడీపీలో వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేల చేరికపై జాప్యం నెలకొంది. టీడీపీలో వైసీపీ రెబెల్ ఎమ్మెల్యే Parthasarathy చేరడం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. పార్టీ మారిన నేతలపై అనర్హత వేటు పడే అవకాశం ఉంది. దీంతో రాజ్యసభ ఎన్నికల్లో ఓటు హక్కు కోల్పోతారు. ఇప్పటికే గంటా శ్రీనివాస్ రాజీనామా ఆమోదంతో రాజ్యసభ ఎన్నికల్లో ఓటు కోల్పోయారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడితే ఓటు హక్కు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు టీడీపీలో చేరే విషయంలో జాప్యం నెలకొంది. Parthasarathyతో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు ఎలిజా, రక్షణ నిధి టీడీపీలోకి చేరతారని ప్రచారం జరిగింది. పార్టీ మారి వేటు పడితే రాజ్యసభలో ఓటు మిస్ అవుతామని నేతలు భావిస్తున్నట్టు సమాచారం. ఇక చేరికల జాప్యంపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, ఏదైతే Parthasarathy టీడీపీలో చేరాల్సి ఉంది, ఈ నెలాఖరులోపు చేరతారని కూడా అందరూ భావించారు. అయితే రాజ్యసభ ఎన్నికల ఎఫెక్టు, అదేవిధంగా అసెంబ్లీలో డిస్క్వాలిఫికేషన్ వ్యవహారం నడుస్తూ ఉంది ప్రస్తుతం. అందువల్ల టీడీపీ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఎవరైతే వలసల ద్వారా వస్తున్నారో ఎమ్మెల్యేలు వారందరినీ కూడా హోల్డ్లో పెట్టింది. అప్పుడు వరకు కూడా ఆ అంశాన్ని ఒక కొలిక్కి వచ్చే వరకు కూడా వారిని అందరినీ ఆపే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు వరకు చూస్తే కనుక అసెంబ్లీలో ఏదైతే గంటా శ్రీనివాసరావు రాజీనామా 3 సంవత్సరాల క్రితం చేసిన రాజీనామాని స్పీకర్ ఆమోదించారు నిన్న. అప్పటి నుంచి కూడా రాజకీయాలన్నీ కూడా హాట్ హాట్గా మారాయని చెప్పుకోవచ్చు. టీడీపీ నుంచి వైసీపీలోకి 4 ఎమ్మెల్యేలు వెళ్ళారు, వైసీపీ నుంచి టీడీపీలోకి 4 ఎమ్మెల్యేలు వెళ్ళారు. వీరికి కూడా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లు ఆయా పార్టీలు ఇచ్చాయి. ఇవన్నీ కూడా ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ కూడా కొంత అప్రమత్తమై వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. అయితే ఈ అంశాలు మనతో మాట్లాడటానికి టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చి చౌదరి ఉన్నారు. బుచ్చి చౌదరి గారు, నిన్న గంటా రాజీనామాని మీరు ఏదైతే ఆమోదాన్ని ఎలా చూస్తారు? డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
2021లో రాజీనామా పత్రం పంపించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నా పదవి రాజీనామా చేస్తున్నాను, విశాఖ ఉక్కును ప్రైవేటీకరించవద్దని గంటా శ్రీనివాసరావు గారు ఫైట్ చేశారు. 21లో ఇచ్చిన విత్డ్రాయల్ లెటర్ని ఈ రోజు వరకు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? అలాగే స్పీకర్ గారి ఇంటికి వెళ్ళి తమ్మినేని ఆమదాల వలస వెళ్ళి తమ్మినేని సీతారాం గారు స్వయంగా కలిసి నా రాజీనామాను ఆమోదింప చేయండి అని చెప్పినా కూడా ఎందుకు చేయలేదు? ఇవాళ అర్జెంటుగా ఈ ఎన్నికలు 2 నెలల్లో ఉన్నాయనగా ఇప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? ఇది ఒక రాజకీయ ఫజిల్. ఏదైతే రాజ్యసభ ఎన్నికల్లో తన ముగ్గురు అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం ఈ ముఖ్యమంత్రి గారు పడుతున్న తాపత్రయం పాస్ పోసుకుంటా ఉన్నాడు. గతంలో 151 మంది ప్లస్ నలుగురు 155 మంది బలం ఉండి కూడా అనురాధ గారిని మేము గెలిపించుకోగలిగాం. మరి ఈరోజు ముగ్గురు గెలవరు, ఎందుకంటే ఇప్పటికే 60 మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా 60 మంది ఎమ్మెల్యేలు సమీకృతం అయిపోతూ ఉన్నారు. భయపడిపోయి ఏదో గంటా శ్రీనివాసరావు గారినో మరొకరినో నలుగురినో డిస్క్వాలిఫై చేస్తే సరిపోద్దన్న ఆలోచనలో ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మా పార్టీ నుంచి నలుగురిని తీసుకొని అనుబంధంగా నువ్వు పెట్టుకున్నావు, వాళ్ళని మేము లెటర్ ఇచ్చాం, ఎందుకు ఈ రోజున వాళ్ళని డిస్క్వాలిఫై చేయలేదు, ఎందుకు వాళ్ళ రాజీనామాలను కోరలేదు అంటే ముఖ్యమంత్రి భయపడిపోతా ఉన్నాడు. ఒక పిరికితనం ఆవరించింది.
పిరికి సన్యాసి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి దాపరించాడు, రాజకీయాలను అస్తవ్యస్తం చేశాడు. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. మేము ఒకటే అంటున్నాం, ఇవాళ ఆ రోజు.